బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
చదువుతోనే యువతకు మంచి భవిష్యత్తు సాధ్యపడుతుందని శాసనమండలి సభాపక్ష నేత మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు స్పష్టం చేశారు. స్థానిక సాయి వేదిక ఫంక్షన్ హాల్లో ప్రభుత్వ పాఠశాల అభివృద్ధి కమిటీలు, ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్స్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న శాసనమండలి సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు, తుని ఎమ్మెల్యే యనమల దివ్య ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ చదువుతోనే అభివృద్ధి సాధ్యపడుతుందన్నారు. ప్రతి ఒక్కరూ ఉన్నత విద్యను అభ్యసించాలని, చదువుకు పేదరికం అడ్డు కాకూడదని యనమల అభిప్రాయపడ్డారు. యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు తుని నియోజకవర్గంలో పరిశ్రమల ఏర్పాటుకు కృషి చేస్తానని భరోసా ఇచ్చారు. యువత నైపుణ్యాన్ని పెంపొందించుకునేందుకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని ఏర్పాటు చేస్తామన్నారు. గ్రామాల్లో నాయకులు ప్రజలతో మమేకం కావాలని, అధికారాన్ని దుర్వినియోగం చేయవద్దని ఆయన హితవు పలికారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల గెలిపే లక్ష్యంగా ఇప్పటి నుంచి పనిచేయాలని ఆయన పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఎన్ఆర్జీఎస్ పథకం కింద గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి పది కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశామని, మరో పది కోట్లు త్వరలో విడుదలవుతాయని తెలిపారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి పనులు చేపట్టాలని ఆయన ఆదేశించారు. ప్రజలు ఎంతో నమ్మకంతో మనకు ఓట్లు వేశారని, వారి రుణం తీర్చుకునేందుకు వారికి ఉపయోగపడే పనులు చేపట్టాలన్నారు. ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి స్కూల్ కమిటీలు పనిచేయాలని, మధ్యాహ్న భోజన పథకం సక్రమంగా అందే విధంగా చూడాలన్నారు. ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం ద్వారా పేదలకు ఉపాధి కల్పించడంతో పాటు పేదరిక నిర్మూలన జరుగుతుందన్నారు. క్షేత్రస్థాయిలో ఫీల్డ్ అసిస్టెంట్లు ఎలాంటి అవకతవకలకు పాల్పడకుండా పారదర్శకంగా అభివృద్ధి పనులు చేపట్టాలన్నారు. ప్రతి పనిలోనూ ప్రజలకు జవాబుదారీతనం ఉండేలా వ్యవహరించాలని సూచించారు. అభివృద్ధి పనుల్లో అలసత్వం చూపితే ఉపేక్షించేది లేదని హెచ్చరించిన ఆమె ప్రజా అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి పనులు జరగాలన్నారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు మాట్లాడుతూ ప్రజల ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా ఎమ్మెల్యే యనమల దివ్య మంచి విజన్తో ముందుకు వెళ్తున్నారని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిధులు తేవడానికి అనేక మార్గాలు ఉన్నాయి, తెస్తారు. తెచ్చింది మన నియోజకవర్గ అభివృద్ధికి మీరు ఉపయోగపడ్డారనుకోండి, రేపన్న రోజునే ఇరవై ఇరవై తొమ్మిదిలో election చాలా సులువుగా, మనం ఎంతకంటే సులువుగా గెలవడానికి అవకాశం ఉంది. అందుకని మీ అందరికీ చెప్పాను, ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్లో గెలవడం కాదు, ఇరవై ఇరవై తొమ్మిది ఎలక్షన్లో గెలిస్తేనే మీరందరూ బాగా పనిచేసినట్లు లెక్క. దానికి మీరు పునాది వేసుకోవాలి.
ఎందుకంటే అప్పుడు పరిస్థితులు ఎట్లా ఉంటాయో మనకు తెలియదు. అంచేత మనం అందరం కూడా కష్టపడి పనిచేసుకుని మనం ఇందాక మన వాళ్ళు చెప్పినట్టుగానే నేను ఆరు సార్లు ఒకే పార్టీ మీద, ఒకే జెండా మీద, ఒకే గుర్తు మీద గెలిచాను యనమల రామకృష్ణ. అట్లాగే దివ్యాన్ని కూడా ఆ విధంగానే మీరు ఆరు సార్లు, ఆ పైన సార్లు నలభై సంవత్సరాలు రాజకీయ జీవితాన్ని ముగించుకోవాల్సిన బాధ్యత మీ అందరికీ ఉంది. మేము వెనకాల ఉండి గైడ్ చేస్తూ ఉంటాం అంతే. ఇప్పుడు కూడా గైడ్ చేయాలి. ఆవిడ మీ అందరితోటి కూడా మమేకం అవ్వాలి. రాజకీయంలో ప్రజాస్వామ్యంలో ఏది గొప్ప అంటే ప్రజలతోటి మమేకం అవడమే గొప్ప ప్రజాస్వామ్యంలో. రెండోది ప్రజాస్వామ్యంలో ప్రజలను ఇన్వాల్వ్ చేయడమే రెండోది గొప్ప. ప్రజలకు ఏదైతే అవసరమో ముందు ఆ కార్యక్రమం చేయాలి. మనకు ప్రజలు ఓట్లు వేశారు, మనందరూ మీరు కష్టపడి పనిచేశారు, వాళ్ళు ఓట్లు వేశారు. ఓట్లు వేసినప్పుడు ఆ ఓట్లు వేసిన దానికి మనం ప్రతిఫలంగా మనం వాళ్ళ రుణాన్ని తీర్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అంచేత ఊర్లో రిక్వైర్మెంట్ ఏది ఉందనేటువంటి చూసుకోవడం ముఖ్యం. పది మందికి ఉపయోగపడేది ఏమిటనేది చూడవలసిన బాధ్యత మీకు ఉంది. ఇప్పుడు ఇద్దరు రెండు సంఘాలను చూసాం ఇక్కడ. ఒకటి ఫీల్డ్ అసిస్టెంట్స్, రెండోది ఎటువంటి స్కూల్కి సంబంధించినటువంటి కమిటీలు. ఈ రెండు గ్రామాలకు సంబంధించినంత వరకు చాలా ముఖ్యం. సరే, స్కూల్స్ అన్ని పట్టణంలో కూడా ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, ఇవన్నీ కూడా అవి కూడా చూడాలి. పిల్లలకి ఎడ్యుకేషన్ సరిగ్గా అందుతుందా లేదా అని చూసేటువంటి బాధ్యత స్కూల్ కమిటీ. అదేవిధంగా పిల్లలకు మధ్యాహ్న భోజనాలు సరిగ్గా అందుతున్నాయా లేదా చేసేటువంటి బాధ్యత స్కూల్ కమిటీ. అంతేగాని మధ్యాహ్నం భోజనం దాంట్లో మనం తిందాం మధ్యాహ్నం భోజనం అనేటువంటి కార్యక్రమం కాదు. అంచేత అక్కడ ఉండేటువంటి పిల్లలకి సరైనటువంటి భోజనం పెడుతున్నారా లేదా అని చూసేటువంటి బాధ్యతకే ఇక్కడ మీకు అప్పచెప్పడం జరిగింది. స్కూల్ని అభివృద్ధి చేసేటువంటి బాధ్యత, కాలేజీలు అభివృద్ధి చేసేటువంటి బాధ్యత కూడా మీకు అప్పచెప్పడం జరిగింది. ఒక మనిషి అభివృద్ధి చెందాలంటే ముందు ఎడ్యుకేషన్ కావాలి, తర్వాత ఆరోగ్యం కావాలి. అందుకనే ఎడ్యుకేషన్ కమిటీలు వేసినప్పుడు మీరు అందరూ కూడా బాధ్యత వహించి స్కూల్స్ ఎక్కువ మంది పిల్లల్ని చేర్పించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈనాడు ఎన్రో ఎన్రోల్మెంట్ చూస్తే బాగానే ఉంటుంది, కానీ డ్రాప్ అవుట్లు ఎక్కువ ఉన్నారు. స్కూల్లో చేరినట్టు చేరుతున్నారు, మళ్ళీ డ్రాప్ అయిపోతున్నారు. దాదాపు గత ప్రభుత్వ ఐదు సంవత్సరాల్లో చాలా పర్సెంటేజ్ డ్రాప్ అవుట్ అయ్యింది. ఎందుకు అయిందంటే ప్రైవేట్ స్కూల్స్ ప్రాధాన్యత ఇచ్చారు తప్ప మన స్కూల్స్ ప్రాధాన్యత ఇవ్వలేదు. జిల్లా పరిషత్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ చాలా స్కూల్స్ మూసేశారు. స్టూడెంట్స్ లేవని వంకన వంక మీద, లేకపోతే టీచర్లు లేరని వంక మీద మూసేశారు. అవన్నీ కూడా మళ్ళీ మనం పునరుద్ధరిస్తాం. అంచేత మళ్ళీ స్కూల్ ఎడ్యుకేషన్ అనేటువంటి చాలా ప్రధానమైనటువంటి అంశం అభివృద్ధిలో భాగంగా.
ముందుగా మా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీస్ కి, డ్వాక్రా యానిమేటర్స్ కి, అలాగే ఫీల్డ్ అసిస్టెంట్స్ కి కూడా కంగ్రాచులేషన్స్. మీరందరూ కూడా నాలాగే కొత్తగా బాధ్యతలు స్వీకరించారు, అవునా?
అలవాటు అయిపోతుంది. కొత్తగా బాధ్యత స్వీకరించారు. డ్యూటీస్ అన్ని చక్కగా నేర్చుకొని సిన్సియర్ గా మనకి తునికి ఎంత మంచి పేరుందో మీరు అందరు చూసారు. ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ మన ఫిఫ్టీన్ క్రోర్స్ వచ్చింది. దేని వల్ల అంటే తునికి ప్రత్యేకమైన మంచి పేరు ఉంది కాబట్టి వాళ్ళు అంత గ్రాంట్ చేశారు మనకి. ఆ ఫండ్స్ అన్ని ఫీల్డ్ అసిస్టెంట్స్ కి ప్రత్యేకంగా చెప్తున్నాను, దగ్గరుండి సూపర్వైజ్ చేసి చక్కగా నిజాయితీగా పనిచేసి మీ గ్రామానికి, మన నియోజకవర్గానికి, మన ప్రభుత్వానికి ఒక మంచి పేరు తీసుకురండి మీరంతా కూడా. అలాగే డ్వాక్రా యానిమేటర్స్, మహిళలు అంటే నాకు చాలా ఇష్టం. మీ అందరికి తెలుసు కదా మహిళలు. నేను ఒక మహిళగా వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా మీరు బ్రాంచ్ ఇంకా డ్వాక్రా మెంబర్స్ కి ఒక బ్రిడ్జ్ బ్రిడ్జ్ లాంటి వారు. మీరంతా వాళ్ళకి టైమ్లీగా లోన్స్ అందించడం కానీ, ఏ పని ఉన్నా వాళ్ళ నుంచి నాకు చిన్న కంప్లైంట్ కూడా రాకూడదు. మీ నుంచి నేను అసలు ఫీడ్బ్యాక్ కూడా అడగను. నేను అడిగే ఫీడ్బ్యాక్ వాళ్ళ నుంచి డైరెక్ట్ గా వాళ్ళ నుంచి మంచి ఫీడ్బ్యాక్ తెచ్చుకునే బాధ్యత మీది. మీరు చక్కగా మీ డ్యూటీస్ అన్ని చక్కగా నిర్వహిస్తారని ఆశిస్తున్నాను.